సార్ నమస్తే అండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వైసీపీ నాయకులతో మాట్లాడుతూ ఆ భేటీలో కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. రాష్ట్రంలో పరిపాలన కుప్పకూలిపోయింది, దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రజాప్రభుత్వం మనం ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఆయన వాళ్ళ నాయకులతో మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏ విధంగా రియాక్ట్ అవుతారు దీని మీద?
ఐదు సంవత్సరాలు చేసింది ఆయన ప్రజాపాలనని ఎవరా అనుకోరండి. ఇప్పుడు చూసాము, అనుభవించాము. ఇటువంటి మహానుభావుడే ఇక పుట్టకూడదు పుట్టకూడదు రా రాకూడదు కూడా అండి. ఆయన పరిపాలన చూస్తుంటే హత్య రాజకీయాలు, చంపటాలు, రేపులు, మానభంగాలు తప్పితే వేరైనా ఏమైనా ఉన్నాయండి? దళితుల్ని దళితులను డోర్ డెలివరీలు చేశారా, చంపేశారా, లేకపోతే ఇసుకని దారుణంగా అమ్ముకుని ఇప్పుడు ఆ వెంకటరెడ్డి అని ఆయనే ఏడుస్తున్నాడండి. అవి ఒక్క ఐఏఎస్ ఆఫీసరు అరెస్ట్ అయిపోయి అతను పడే బాధ వర్ణాతీతం. నేనేదో పావలా కోసం ఆశపడితే కనుక వందల రూపాయలు నొక్కేశారు, నేను ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఇరు ఇరుక్కున్నానని ఆయన లబలబ ఏడుతున్నాడు వెంకటరెడ్డి. మరి బే బేవరాజ్ కార్పొరేషన్ అని చెప్పి ముందు మీద ఆయన ఏమో ఆయన ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఆయన లబలబని ముందస్తు బెయిల్ కోసం వేస్తున్నారు. ఐఏఎస్ ఆఫీసర్లు ఏమో జత్వానీ కేసుల్లో ఆమెను ఎక్కడో బొమ్మాయి నుంచి తీసుకొచ్చామో వీళ్ళు ఇరుక్కున్నారు ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ అధికారులు. ఇప్పుడు ఆయన ఉండ పరిపాలన ఏదన్నా కానీ ప్రవీణ్ ప్రకాష్ గురించి నిన్న ఒక చదివానండి. ఆయన చేసిన అక్రమాలు సామాన్య విషయం కాదండి. ప్రవీణ్ ప్రకాష్ అంటే నేను ఇదివరకు ఏదో అనుకున్నా కానీ ముఖ్య కారకుడు జగన్మోహన్ రెడ్డి నాశనం అవటానికి ముఖ్య కారకుడు ప్రవీణ్ ప్రకాష్ అండి. అతను చేసిన దురాఘాతాలు కానీ అక్రమాలు కానీ, అదే ఎల్వి సుబ్రహ్మణ్యం అటువంటి ఆయన కూడా సిఎస్గా పనిచేసిన ఆయన కూడా ఆయన సస్పెండ్ చేశారంటే, సస్పెండ్ చేసిన తర్వాత సిఎస్ వేరే వాళ్ళు సస్పెండ్ చేస్తే సిఎస్ని ఈయన సస్పెండ్ చేశాడండి ప్రవీణ్ ప్రకాష్. ఢిల్లీలో పోవటానికి ఆయన స్పెషల్ ఫ్లైట్లో ఎన్ని మాటు పోయాడు, ప్రభుత్వ సొమ్ము ఎంత ఆగం చేశాడో కూడా జనాలు అందరికీ తెలుసండి. ఆయన చేసిన జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలనలో ఆయన అప్పులు తీసుకొచ్చి పప్పు బెల్లాలు పెంచడం తప్పితే ఎక్కడైనా కానీ అభివృద్ధి అనేది ఎక్కడైనా ఉన్నదా? ఉదాహరణకండి, లాలు గ్రూపు లల్లు గ్రూప్ అనేది జగన్మోహన్ రెడ్డిని చూసి పారిపోయారు. చంద్రబాబు గారి దగ్గర మొన్న వచ్చి ఆయన చూస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉందండి. తిరుపతిలో కానీ, విజయవాడలో కానీ, వైజాగ్లో కానీ షాపింగ్ మహాలు పెడతామని చెబుతున్నారు. మరి పెట్టుబడిదారులు క్యూ కట్టుకొని వస్తున్నారండి బాబు గారిని. ఒక విజన్ ఉన్న నాయకుడు అంటే బాబు గారు. ఆయన ఉన్నాడు, కనీసంగా రాయలసీమకి ఏదైనా గుక్కె గుక్కెడు నీళ్లు తీసుకొచ్చాడండి. అసలు మాకు చూస్తుంటేనండి చాలా ఆశ్చర్యం వేసిందండి. అంత ముంగల ఐదు సంవత్సరాలు మేము ప్రకాశం బ్యారేజీ మీద కొన్ని వందల సార్లు వెళ్ళాము.
ఆ చైన్లకి గ్రీజు పెడతాం అనేది ఆయనకి చేతకాలు ఇంతవరకు. బాబు గారు వస్తుంటే నిన్న ఇంజిన్ ఆయిల్ ఎక్కియటం కానీ, ఆ చైన్లకి గ్రీజులు పెడతాం కానీ, అసలు ఆయన ఆయన పని అంటేనే ఒక ఏది వన్ బై వన్ వన్. మొన్న విజయవాడలో మొత్తం సింగనగర్ కానీ ఏదైనా మునిగిపోతే కనుక రెండు నెలల్లో వాళ్ళకి ఏదైనా కానీ నష్టపరిహారాలు ఎమర్జెన్సీకి ఇచ్చిన నాయకుడు ఎవరైనా ఉన్నాయండి? పోలవరంలో ఎక్కడో పోలవరం ఉండి పాపం అలో లక్షణాన్ని ఏడుతుంటే వాళ్ళ దగ్గరికి పోయి ఏదో రెండు టమాటాలను రెండు బంగాళదుంపలు ఒక ఇరవై రూపాయలు ఇచ్చి సరిపెట్టావు. అట్లా చేయలే బాబు గారు. ఆటోకు పదివేల రూపాయలు కానీ, ఒక ఇంటికి పదివేలు కానీ, కార్లు పోయిన వాళ్ళకి కానీ ఏదైనా కానీ ఇచ్చారు. ఫ్రిడ్జ్లు అటువంటి వాళ్ళకి మెకానికలు పెట్టి బాగు చేయించారు. ఆయన దగ్గరుండి బురదలో తిరిగారు, పొక్కులేళ్ళ మీద తిరిగారు, అన్ని రకాలుగా పనిచేసిన వ్యక్తి అండి అది. విజయనున్న నాయకుడు అంటే పరిపాలన చేసే నాయకుడు ఈయన కానీ ఆయన చూసి ఎవరండి అసలు? ఆయన ఒక పిలిపిస్తే కనుక కొన్ని వందల కోట్ల రూపాయలు వచ్చి జనాలు ఇచ్చారండి. ఇక్కడ రాజధాని రైతులు కానీ, బయట జనం కానీ, కంపెనీలు కానీ, పిల్లలు కూడా చివరికి స్కూల్లో పనిచేసే పిల్లలు కూడా ముంతల్లో డబ్బులు తీసుకొచ్చి కూడా ఇచ్చారండి బాబు గారికి. మరి పరిపాలన అంటే మరి అనుకున్న ప్రకారంగా నాలుగు వేల రూపాయలు పింఛను. ఆయన ఏదో వాలంటీర్లు ఉంటేనే పరిపాలన, వాలంటీర్లు లేకలేదు. వాలంటీర్లు లేకపోయినా కానీ ఉండప కార్యదర్శులతోటే పొద్దున్నే మొదలుకొని మధ్యాహ్నానికల్లా ప్రతి వాళ్ళకి ఇంటికి తీసుకెళ్ళి పింఛన్లు ఇచ్చారండి. అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం చేశారు. రేపు దీపావళికి గ్యాస్ బండ్లు ఇస్తామని చెబుతున్నారు. మరి ఇన్ని రకాలుగా ఏమి అప్పు తీసుకురాకుండానే ఒక విజయనున్న నాయకుడిగా పరిపాలన చేస్తుంటే కనుక సిగ్గు తెచ్చుకోవాలండి. ఈ రెండు నెలల్లోనే ఇంత పరిపాలన చేశాడు. ఆయన ఎక్కంగానే రైతు భరోసా వేసాడండి, అమ్మఒడి వేసాడా? ఆయన ఎక్కిన తర్వాత ఎన్ని అమ్మఒడి ఐదు సంవత్సరాల్లో సంవత్సరం ఎగనాం పెట్టాడు. నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కూడా పూర్తిగా ఇచ్చాడా? కొంత ఇచ్చాడు. రైతు భరోసా డబ్బులు అన్నాడు, పూర్తిగా ఇచ్చాడండి. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చి ఆరు వేలతో కలుపుకొని ఇది ఇచ్చాడు. ఈయన రైతులకి ఏం చేశాడు? ఆ రైతులకి గిట్టుబాటు ధరకు నేను ఒక నిధి ఏర్పాటు చేస్తా అన్నాడు. ఏదైనా నిధి ఏర్పాటు చేశాడా? ధాన్యం అమ్ముకుంటేనేమో సంవత్సరాల పొడుగు వాళ్ళకి డబ్బు లేకుండా నానా ఇబ్బందులు గురి చేశాడు. బాబు గారు వచ్చిన తర్వాత పరిపాలన బాగుంది. అమరావతి కూడా అండి ప్రపంచ బ్యాంక్ వాళ్ళు వచ్చారు. రైతుల దగ్గర కానీ డ్వాక్రా మహిళల దగ్గర కానీ అంతా తిరిగారు. తిరిగిన తర్వాత వాళ్ళు ఇదంతా చూశారు. జంగిల్ క్లియరెన్స్ పూర్తిగా అయిపోయింది. ఒక మామూలుగా ప్రపంచ బ్యాంకు వాళ్ళు కనుక నిధులు ఇవ్వాలంటే కొన్ని సంవత్సరాలు పట్టిద్దండి. అటువంటిది రెండు మూడు నెలలు ఇస్తున్న ఇటువంటి చాలా గొప్పతనం. బాబు గారు రేపు ఏడో తారీఖు ఢిల్లీ వెళ్తున్నారు. ప్రధానమంత్రి గారితో కలిసి ప్రపంచ బ్యాంకు వాళ్ళతో కలిసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డబ్బులు మూడు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు నవంబర్కి ఇస్తారని చెప్తున్నారండి. మిగిలిన డబ్బులు కూడా ఇస్తారు. డిసెంబర్ ఆఖరు కానీ జనవరి ఫస్ట్ కానీ అమరావతి పరుగులు తీస్తుందని చెప్పి మేము అనుకుంటున్నామండి.
అంటే సార్ ముఖ్యంగా ఇక్కడ ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చేసింది చంద్రబాబు నాయుడు పాలన మొదలుపెట్టిన తర్వాత అని చెప్పి జగన్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఎలా చూస్తారు దీన్ని?
తీవ్ర మీద వ్యతిరేకత వస్తే లడ్డు వ్యవహారంలో ఆయన పిలిపించాడు కదండి. ప్రతి వాళ్ళు పోయి గుడిలో పోయి పూజలు చేయమన్నాడు. ఈయనేమో బయలుదేరతానని చెప్పి బయలుదేరకుండా తోక ముడిచాడు.
ఇప్పుడు అదేమంటే నాకు నోటీస్ ఇచ్చారా రానికుండా అని, ఎవడో ఇచ్చిన నోటీసుని తీసుకొచ్చి నాకు ఇచ్చాడని చెప్పి ఒక మాజీ ముఖ్యమంత్రి ఇన్ని అబద్ధాలు అక్కడ నీకు అసలు నోటీస్ ఇచ్చారా రావద్దని? నీకు బ్రా నీ బ్రహ్మాండంగా పోయి సంతకం పెట్టేసి డిక్లరేషన్ మీద సంతకం పెట్టేసి చేసుకో, అందరితో పాటే దేవుని దర్శనం చేసుకో, నువ్వు పాకుండా డిక్లరేషన్ మీద సంతకం పెట్టాల్సి వచ్చిందని చెప్పి నాకు నోటీసులు ఇచ్చారని చెప్పి పచ్చి అబద్ధం అండి, పచ్చి అబద్ధం అని చెప్పావు నువ్వు. అసలు నీకు నోటీసు ఇవ్వకపోయినా కానీ నాకు నోటీస్ ఇచ్చారని చెప్పి మీడియాకి చెప్పించి పచ్చి అబద్ధాలు చెప్తున్నావు నువ్వు. అది కరెక్ట్ కాదు. నువ్వు నువ్వు పరిపాలనలో నువ్వు ఒక ముఖ్యమంత్రిగా ఓడిపోయి పదకొండు సీట్లతోటి కూడా నిన్ను ఆపినా కానీ నువ్వు ఇంకా అబద్ధాలు ఆడుతున్నావు అంటే ఇది ఇది ఎంతవరకు మరి మాకేం అర్థం కావట్లేదు. నిన్నేమన్నారో కూడా మాకు అసలు నోరు కూడా రావట్లేదండి అసలు.
అందరికి అర్థమవుతుంది రాష్ట్ర ప్రజలకి, కేంద్రం తీసుకొస్తుంది కేంద్రం, మరి మీకెందుకు అర్థం కావట్లేదో తెలియట్లేదు. మీరు అర్థం కాక కాదు, జనాన్ని అయోమయంలో పడేయాలి. అర్థమయ్యి అర్థం కాని వాడికి నీ మాత్రం నాలెడ్జి జగన్మోహన్ రెడ్డి, ఇవాళ అందరికీ నీ నాలెడ్జ్ ఎవరికి లేదయ్యా. ఇదంతా బుర్ర తక్కువ నాలెడ్జి ఇవాళ ఎవరికి లేదు జనం. కాతి రాగానే అందరూ అవగాహన చేసుకుంటున్నారు, అందరికీ అర్థమైపోతుంది నువ్వేం చేస్తున్నావో ఎట్లా చేస్తున్నావో. పేటీఎం వదిలి జనాన్ని ఆ బ్యాచీని సోషల్ మీడియాలో నీ ఇష్టం వచ్చినట్టు తిట్టిస్తున్నావు అందరినీ. కాబట్టి వాళ్ళు నువ్వు తిట్టిన తిట్లు ఎవరు నమ్మరు. ఇవాళ కేంద్రమే దీనికి పూచీకత్తుగా ఉండి అన్నీ చూస్తుంది కాబట్టి వాళ్ళ కేంద్రం ఎన్డీఏల కూటమిలో ఆమె ఒక భాగం. ఇవాళ అమరావతికి నిజంగా మాట్లాడాలంటే కేంద్రం పూచీకత్తుగా ఉంటే తీసుకొచ్చి చంద్రబాబు గారు వాళ్ళని చూస్తున్నాం లులు గ్రూప్ వాళ్ళని తీసుకొస్తున్నారని చెప్పి వాళ్ళందరూ తెలుస్తుంది. అలాంటి ఊరు కేంద్రం సావరీనితి చాలు, ఎవరైనా వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టే పరిస్థితిలో ఉండారు. తీర్చాల్సింది కేంద్రం, రాష్ట్రం తర్వాత సంగతి. తీర్చే ఇక్కడ జరిగే పెట్టుబడి అభివృద్ధి మాత్రం నిజం, అది జరగాలని కోరుకుంటున్నారు జనం. అది ముఖ్యం. అది ఎవడు పెడుతున్నాడు ఎవడు తీసుకొస్తున్నాడు కానీ ఇక్కడ ఏ పరిశ్రమ వస్తుందా, మన పిల్లలకి ఎంతమందికి ఉద్యోగాలు వస్తున్నాయి, మన రాష్ట్రంలో ఎంత ఇన్కమ్ వస్తుంది, దాని మూలంగానే ఆలోచిస్తున్నారు ఎవరైనా సరే. ఇక నీకులాగా ఎంత తప్పిన వాళ్ళు ఇళ్లలో కూర్చొని చెప్పుకోవడం తప్పితే కాస్త జ్ఞానం ఉండాడు ఎవడైనా ఇది ఆలోచించి ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్ళాలని అనుకుంటున్నారండి.